యోహాను సువార్త మొదటి అధ్యాయం 16వ వచనం, ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. కృప వెంబడి కృపను, కృప వెంబడి కృపను పొందితిమి. అలాగుననే అదే యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనములో, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. సంపూర్ణుడుగా, సంపూర్ణుడుగా, అసంపూర్ణుడుగా కాదు కానీ సంపూర్ణుడు లేక పరిపూర్ణుడు అనే మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించిన దినాలలో ఒక వ్యక్తి ఈ విధంగా ప్రభు దగ్గరికి వచ్చాడు. ఏమని అంటే చూడండి, మార్కు సువార్త 12వ అధ్యాయము, మార్కు సువార్త 12వ అధ్యాయము 28 నుంచి చదవండి.
శాస్త్రులలో ఒకడు వచ్చి
శాస్త్రులలో ఒకడు వచ్చి
వారు తర్కించుట విని
వారు తర్కించుట విని
ఆయన వారికి బాగుగా ఉత్తరమిచ్చెనని గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఏదని
గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనదేదని ఆయన నడిగెను.
అందుకు యేసు
అందుకు యేసు ప్రభు
ప్రధానమైనది ఏదనగా,
ప్రధానమైనది ఏదనగా,
ఓ ఇశ్రాయేలు వినుము,
ఓ ఇశ్రాయేలు వినుము,
మన దేవుడైన ప్రభువు
మన దేవుడైన ప్రభువు
అద్వితీయ ప్రభువు,
అద్వితీయ ప్రభువు,
నీవు పూర్ణ హృదయముతోను,
నీవు నీ పూర్ణ హృదయముతోను,
నీ పూర్ణ ఆత్మతోను,
నీ పూర్ణ ఆత్మతోను,
నీ పూర్ణ వివేకముతోను,
నీ పూర్ణ వివేకముతోను,
నీ పూర్ణ బలముతోను,
నీ పూర్ణ బలముతోను
నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనని
నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలె ననునది ప్రధానమైన ఆజ్ఞ. ఇక్కడ మనం చదివిన ఈ మాటలలో గమనించండి, నీ పూర్ణ హృదయముతో 30 వచనం ప్రారంభములో, రెండవది నీ పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. పూర్ణము, పూర్ణము అంటే పరిపూర్ణమైన అని. అయితే 31లో ఏముందంటే రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమింపవలెననున్నది రెండవ ఆజ్ఞ. నీవు నిన్ను వలె అంటే నిన్ను నీవు ఎలా ప్రేమించుకుంటున్నావో నీ పొరుగువాని విషయంలో కూడా అలాగుననే ప్రేమింపవలెను అనేది రెండవ ఆజ్ఞ. రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేది లేదని అతనితో చెప్పాను. ఇక్కడ ప్రభువుని పూర్ణ హృదయముతో ఎవరైతే ప్రేమిస్తారో, ప్రభువుని పూర్ణాత్మతో ఎవరైతే ప్రేమిస్తారో, పూర్ణ వివేకముతో ఎవరైతే ప్రేమిస్తారో, పూర్ణ బలముతో ఎవరైతే ప్రేమిస్తారో పొరుగువానిని తప్పకుండా ప్రేమిస్తాడు. పొరుగువానిని ప్రేమించుట లేదు, రెండవ ఆజ్ఞను నెరవేర్చుట లేదు అంటే నీవు ఏ గుంపోడవైనా సరే, నువ్వు ఏ గుంపోడవైనా సరే, మరలా చెప్తున్నా, గుంపులు దండుగుండాయి క్రైస్తవ గుంపుల్లో. ఒక గుంపు ఒక గుంపు మీద హెచ్చించుకొని మేము గొప్ప, మేము గొప్ప, మేము గొప్ప, మేము చాలా పరిశుద్ధులు, మేము చాలా పవిత్రులు, మాకు వాగ్దానం ఇచ్చాడు దేవుడు అని ఇట్లా రకరకాల అభిప్రాయాల చేత భేదాలను సృష్టించి విశ్వాసులను, దేవుని పిల్లలను రెచ్చగొట్టి ఆయన గొర్రెలైన మనలాంటి వాళ్ళను చెదరగొట్టి వంకర మాటలు పలుకుతూ ఏ గుంపులో ఉన్న వాళ్ళని ఆ గుంపులోనే ప్రేమిస్తారు. అది కరెక్ట్ అట వాక్యానుసారం. అయితే ప్రభుకి ఏమైనా తిక్కబట్టిందా? సమస్త జనులారా నా యొద్దకు రండని? కల్మషం లేకుండా, ఆటంకము లేకుండా, భేదము లేకుండా ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నాడు. అందుకొరకు ఎవనికి పరిపూర్ణమైన సంతోషం లేదు. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించాలి. యేసయ్య ప్రేమకు అద్దులు లేవు. యేసయ్య ప్రేమకు కుల మత ఇవన్నీ లేవు. మరి నీవు పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ మనసుతో, పూర్ణ వివేకముతో నువ్వు ప్రభువుని ప్రేమించినప్పుడు, ఇది ఆజ్ఞలలో మొదటిది అన్నాడు. రెండవ ఆజ్ఞ ఏమిటి? నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమింపాలి. రెండవ ఆజ్ఞ 31వ వచనంలో. నువ్వు పరిపూర్ణమైన మనస్సుతో ప్రభువును ప్రేమింపలేదు, నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించేది లేదు.
లోకంలో ఎన్నో కులాలు మతాలు ఉన్నాయి. ఏ కులానికి ఆ కులమే, ఏ మతానికి ఆ మతమే, ఏ జాతికి ఆ జాతే, ఎవరి పద్ధతి వారిదే. క్రైస్తవుల్లో అది లేదు. మధ్య గోడను పడగొట్టి, నేను చెప్తున్నా ఈ రాత్రి సత్యమైన మాట చెప్తున్నా, నువ్వే ఏ గుంపుకైనా చెందుండు, నిన్ను వలే నీ పొరుగు వారిని. చదవండి 31వ వచనం.
రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెనన్నది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదియూ లేదని అతనితో చెప్పెను.
33లో ఏమంటాడంటే క్లియర్గా
పూర్ణ హృదయంతోనూ,
పూర్ణ హృదయంతో గట్టిగా చదవాలి.
పూర్ణ వివేకంతోనూ, పూర్ణ బలముతోనూ ఆయనను ప్రేమించుటయు, ఒకడు తన్ను వలె తన పొరుగువానిని ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నిటికంటేను
సర్వాంగ హోమములన్నిటికంటేను బలులు అర్పించుట కంటేను
బలుల కంటేను అధికమని ఆయనతో చెప్పెను.
అధికమని ఆయనతో చెప్పాను. ఈ దినాలలో చూస్తే స్వార్థం ఎక్కువ ఉంది. తిమోతి పత్రికలో తిమోతికి పౌలయ్య రాస్తున్నట్టుగా అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చును, మనుషులు స్వార్థ ప్రియులు. దేవునికి లేని స్వార్థము మనుషులకు ఉన్నది. ఆయన అన్ని విషయాలలో అధిగమించిన వాడు, నువ్వు అధిగమించిన వాడవు కాదు. నీ బతుకు ఎట్లాంటిదంటే చెప్తున్నా చూడే, జొన్నలు పండి పిండి ఉన్న ఆమె దగ్గర బదులు పెట్టించుకుంటుంది. ఆమె రొట్టెకు పిండి బదులు పెట్టించుకుంటుంది. మరి చెప్తున్నా, బాగా జొన్నలు పండిన వాళ్ళ ఇంట్లో పిండి ఎప్పుడు ఉంటుంది? అయిపోతే బెరిన గిర్ని పట్టించుకోకుంటే అంతవరకే, కానీ గిర్ని పట్టించుకో ఎప్పుడు ఉంటుంది. ఇంకా జొన్నలు ఉన్నాయంటే పిండి ఉందని అర్థం. బదులు పెట్టించుకున్న ఆమె ఎంత పెట్టించుకుంటుంది? మళ్ళీ పెట్టాలి. అట్లనే మీరు ఏ బిలీవర్ అని చెప్పుకున్న పొరుగు వారిని ప్రేమించక, మా గుంపు ఇదండి, మా గ్యాంగ్ ఇదండి, మా గ్రూప్ ఇదండి, ఇందులో ఉన్న వాళ్ళనే మేము ప్రేమించేదండి, బైబిల్ నీది కాదండి, పరలోకం నీది కాదండి, దేవుని నీతి నీది కాదండి, నువ్వు రక్తం కార్చలేవండి. మీ మినిస్ట్రీ సంపాదించిన మొదటి బోధకుడు ఎవరు? ఆయన రక్తం కార్చలేడు. మీ గుంపుకి గుంపులు చెప్తారు కదా, ఫలానా ఆయన మాకు బాగా గొప్ప దైవజనుడండి, ఆయనేనండి మాకు ఇట్లా దారి చూపింది అంటే రక్తమేం కార్చలేడు. పౌలంటాడు, బహుగా ప్రయాసపడి తిని కానీ నేను ప్రయాసపడలేదు అన్నాడు. నాకు తోడై ఉన్న దేవుని కృప. ఈ సంగతి మర్చిపోతున్నారు చాలామంది, సంగతి మర్చిపోతున్నారు. చూడండి ఆ మాట మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం అండి. వచనం దొరికిందా? ఈ పాటికి పోయిండాలి మీరు. 15వ అధ్యాయము వచనం చూడండి, 10వ వచనం చదవండి. ఎక్కడ పోతురి? 10వ వచనం.
నేనేమై ఉన్నానో
నేను ఏమై ఉన్నానో
అది దేవుని కృప వలననే అయి ఉన్నాను.
అయి ఉన్నాను,
మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే
కానీ వారందరికంటే నేను ఎక్కువగా.
ప్రయాసపడి తిని.
ఏం చెప్తున్నాడు ఆయన? నేను అందరికంటే ఎక్కువగా ప్రయాసపడితిని. ఇంకేమంటున్నాడు?
ప్రయాసపడినది నేను కాను,
ప్రయాసపడినది నేను కాను.
నాకు తోడై ఉన్న దేవుని కృపయే.
ఈ సంగతి మర్చిపోతున్నారు చాలామంది. నేనే ప్రయాసపడితే, నేనే కట్టేనే, నేనే ఆత్మలు సంపాదించానే. పిండి పెట్టించుకున్నాడు రా నువ్వు, నువ్వేం సంపాదిస్తావు? పిండి పెట్టించుకున్నాడు. నువ్వెంతైనా శ్రమపడు, నీ సమర్పణ కొద్దీ ప్రభువు నీ దగ్గర పనిచేశాడు. కానీ అతిశయం ఎందుకు? నేను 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 కష్టపడ్డాను, నేను శ్రమపడ్డాను. పౌలేమంటాడు? నేను బహుగా ప్రయాసపడినది నేను కాను, నాకు తోడయున్న దేవుని కృప.
దేవుని.
ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు కృప ఉన్నది. కృప లేకుండా ఏ పేజీ లేదు బైబిల్ గ్రంథంలో. కృపనే మూలము. మీకు ఇంకా అర్థమయ్యాక నేను చెప్తున్నాను చూడండి. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం తీయండి. 3వ అధ్యాయము 3వ వచనం నుంచి 3:3. మీలో
అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్యరీతిగా నడుచుకొను వారు కారా?
మీలో ఏమి అసూయ కలహము ఉండగా శరీర సంబంధులైన మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా? ఏమున్నది 4వ వచనంలో?
ఒకడు నేను పౌలు వాడను,
ఒకడు నేను పౌలు వాడను,
మరి ఒకడు నేను వాడను అని చెప్పు
అని చెప్పునప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన
మనుషులు కారా?
ఇంత స్పష్టముగా పిల్లలు గ్రహించే రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుండగా, బ్రదర్ మేము ఫలానా ఫెలోషిప్ బ్రదర్, పరలోకంలోని ఇవన్నీ ఉండవు బ్రదర్, అదర్వైతవు నువ్వు, బయట వాడవైతావు, చాలా జాగ్రత్త, దేవుని కంటే గొప్పలు కాదు. పక్కింటి ఆమెను అడిగి పిండి ఎలా పెట్టించుకున్నావో ప్రభు దగ్గర నీకు భిక్ష దొరికిందన్న సంగతి మర్చిపోవద్దు. నువ్వెంత గొప్పవాడవైనా సంతోషమే, నువ్వు ఎంత గొప్ప అనుభవం కలిగిన వాడవైనా సంతోషం, అందులో ప్రభు యొక్క కృప ఉన్నది, అది మర్చిపోవద్దు. మొదటి కొరింథీ 15:10 మరి చదవండి.
ప్రయాసపడినది నేను కాను,
ప్రయాసపడినది నేను కాను,
నాకు తోడైయున్న దేవుని కృపయే.
ఇది మర్చిపోతున్నావు నువ్వు, ఇది మర్చిపోతున్నావు. చాలామంది సేవకులు సంఘాలను గ్రిప్పు అంటే చేతిలో పెట్టుకుంటున్నారు, చేతిలో పెట్టుకొని నడిపిస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేయడు. అందును బట్టి సంఘములో సేవకులైన వారు ఏ రీతిగా ఉండాలి అని అంటే పేతురు భక్తుడు అంటున్నాడు కదా, 3వ వచనం, మొదటి పేతురు 3:5-3, మీకు అప్పగింపబడిన వారిపైన, గట్టిగా ఎవరు మళ్ళీ చదవండి, మీకు అప్పగింపబడిన వారిపైన
ప్రభువు లేనట్టు ఉండక
అంటే అధికారిగా రాజుగా శాసించేవానిగా ఉండక
మందకు మాదిరిగా ఉండుడి.
మందకేమై ఉండాలి?
మాదిరిగా.
సంఘములో బోధకుడు మందకు మాదిరిగా ఉండాలి, కానీ అధికారిగా శాసించేవానిగా ఉండకూడదు. యేసు ప్రభు వారి లోకానికి వచ్చి అధికారం చేయలేదు, పెత్తనం చేయలేదు. సమయ సందర్భమును బట్టి ఆయన మాట్లాడాడే తప్ప అధికారం చేయలేదు. మందకు మాదిరులుగా ఏమై ఉండి చదవండి.
మందకు మాదిరులుగా ఉండుడి. ప్రధాన కాపరి
చాలు. మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులైనట్టుండగా మందకు ఏమై ఉండుడి?
మాదిరిగా.
కనుక నాకు తోడై ఉన్నది దేవుని కృపయే అన్నట్టుగా చాలామంది మర్చిపోతున్నారు. కొంతమంది సంఘ పెద్దలు కూడా ఏమంటారంటే, నేను కష్టపడ్డాను, మేము కష్టపడ్డాము. ఈ మాటలు వదిలిపెట్టండి, ఈ మాటలు వదిలిపెట్టండి. నేను అనే కాడ ప్రభు ఉండేలడు, అక్కడ ఉండేది సైతానే. ఆ పని అభివృద్ధి కాదు, ఆ పని క్షేమము నొందదు, ఆ పని కట్టబడదు. నేను అని బోధకుడు మాట్లాడినా, సంఘ పెద్దలు మాట్లాడినా, నేను అన్నాను అంటే మేము చెప్పినట్టే వినాలి, నేను చెప్పినట్టే వినాలని ఎవరైతే అనుకుంటారో వారు ప్రభు పిల్లలు కాదు.
నాకు తోడై ఉన్నది ఎవరి కృప? అందుకొరకు మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనంలో ఏమంటున్నాడు అని అంటే, 4వ వచనం చదువుకుంటే కదా, ఒకడు నేను
అని చెప్పినప్పుడు మీరు కృప సంబంధులై
ప్రకృతి సంబంధులు. ప్రకృతి అనగా లోకము. బ్రదర్ మాది పౌలు ఫెలోషిప్ బ్రదర్, బ్రదర్ మాది పేతురు ఫెలోషిప్ బ్రదర్. పేతురు రక్తం కార్చినాడా అండి నువ్వు అలా చెప్పడానికి? పౌలు రక్తం కార్చినాడా? పౌలు అంటాడు ఒక చోట అదే కొరింథీ పత్రికలో, పౌలు నామమున మీరు బాప్తిసం పొందితిరా? పౌలు మీ కొరకు సిలువ వేయబడ్డాడా? అందుకొరకు ఇక్కడ మనం ఆలోచన చేస్తే 5వ వచనం 3, మొదటి కొరింథీ 3:5.
అపోల్లో ఎవడు, పౌలెవడు?
చిన్నగా గిట్కైన పన్నాయి. చదువు గట్టిగా.
అపోల్లో ఎవడు, పౌలెవడు?
అపోల్లో ఎవడు, పౌలెవడు, పరిచారకులే కదా.
పరిచారకులే కదా. ఒక్కొక్కరికి ప్రభువు అనుగ్రహించిన ప్రకారం
ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించిన ప్రకారము వారి ద్వారా మీరు విశ్వసించితిరి, నమ్మితిరి, నమ్మితిరి. ఇక తర్వాత ఏముందంటే మన కథ, నాటువాడును నీళ్లు పోయేవాడును ఒక్కటే, ప్రతివాడు తాను చేసిన పని కష్టము కొలది జీతం పుచ్చుకొనును. అందుకొరకు అక్కడ ఏమంటాడంటే 7వ వచనంలో, కాబట్టి వృద్ధి కలగజేయు దేవునిలోనే కానీ నాటువానిలోనైనను నీళ్లు పోయి వానిలోనైనను ఏమియు. ఓ అబ్బ చాలా గప్పాలు కొడతారండి. అందుకొరకు ఒక భక్తుడు మోటోడే, శుద్ధ మోటోడు ఈ పాట రాసినాడు. ఏ గుంపులోనయున్నవో ఎరిగి తెలుసుకో, గుర్తెరిగి తెలుసుకో. ఏ గుంపులోనయున్నవో ఎరిగి తెలుసుకో, గుర్తెరిగి తెలుసుకో. మెచ్చుకొనుట కిచ్చకంబులాడెడి గుంపు, నులువెచ్చని గుంపు. మెచ్చుకొనుట కిచ్చకంబులాడెడి గుంపు, నులువెచ్చని గుంపు. సచ్చియుండిన సామాధుల గుంపు, సచ్చియుండిన సామాధుల గుంపు. అర్రర్రర్ర, ఏ గుంపులోనయున్నవో ఎరిగి. దేవుని కృప లేకుండా నీవేమి చేయలేవు కాబట్టి నేను అనవద్దు. నువ్వు నేను అన్నావంటే అయిపోయింది, పని చెడిపోయింది. నిర్గమకాండం 20 అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజల గురించి మాట్లాడు, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదని.
నేను తప్ప.
యోహాను సువార్త 14:6 అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అన్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం మొదటి నుంచి చదవగలిగితే, నేను నిజమైన ద్రాక్షవల్లిని.
ఏ గుంపులో ఉన్నావు? గుంపులు కట్టుకుంటావా? ఆయన గుంపులు స్థాపించనిక రాలేదు. కృపావరం నానా విధాలుగా ఉన్నాయని విడదీసే వాళ్ళు మహానుభావులు ఉన్నారు. వాగ్దానము మాకుంది, వాగ్దానం మాకుంది అని చెప్పేటోళ్ళకి నేను చెప్తున్న వాగ్దానం నీకు ఒకటే లేదు, నాకు కూడా ఉంది. నీ దగ్గర కూసుకుంటేనే వాగ్దానమా? పిండి పెట్టించుకున్నాడు నువ్వు, ఎన్ని రొట్టెలు చేసుకుంటావు పిండి ఉన్న కాటికి? పిండి పెట్టించుకున్న వాళ్ళు ఎన్ని చేసుకుంటారు రొట్టెలు? లోపల భార్య రొట్టెలు చేస్తుంటే బయట కూసుకున్న మొగుడు అంటాడు, అంటే పల్లెటూరు భాష, దెండుకు చేయి రొట్టెలు. ఏం చేయాలా? ఆమె అంటది జొన్నలు సిరుచుకొచ్చింటివని. ప్రతి ఒక్కరు నేను చెప్తున్నాను, అతిశయపడే వాళ్ళందరికీ విధేయులైతే మంచిదే. చాలామంది సంఘ పెద్దలు కూడా ఇలాగే మాట్లాడతారు. ఏమని? నేను, మేము, నేను గనుక, మేము గనుక. ఏడిది నువ్వు గనుకరా? ఓ 5 ఎకరాలు అమ్మినావా సంఘం కొరకు? ఒకవేళ అట్లా ఏమన్నా పెట్టింటే ఒకవేళ ఒక మాట మాట్లాడు. నేను ఒక ఊరికి పోయానండి. ఓ సంఘ పెద్దకి 100 అయినా గుర్నులు, 100 సంచులు. ఎన్ని సంచులు? ఎన్ని సంచులమ్మా? అంటే పెద్దవి 3 గెర్రల సంచులు, చక్కెర సంచులు, 100 సంచులు. కోడై కూస్తుంది గేరంతా. సంఘ పెద్ద ఆయన, ఆయన పేరు సుజ్ఞానము. ఒక్క సంచి ఇచ్చినాడు. ఎన్నిటికి? 100 సంచులకి. ఇంకా పెద్దగా చేసినట్టు అనమాట. నాను గనక ఇస్తే ఏం గనక ఇస్తే? ఇవన్నీ పనికిమాలిన మాటలు. ఇచ్చినోడు ఎన్నడు చెప్పడు, ఇచ్చినోడు ఎన్నడు చెప్పడు. సమృద్ధిగా ఇయ్యాలి నువ్వు. కనుక ఈ రాత్రి ముగించే ముందు నేను చెప్తున్న మాటలు గుర్తుపెట్టుకోండి. 7వ వచనంలో ఏమన్నాడంటే, 7వ వచనము, వృద్ధి కలగజేసిన వాడు దేవుడే కదా. 5 నుంచి 2 మళ్ళీ నేను చదువుతా చూడి, మీకు అర్థం కాదు ఆ వచనాలు. అపోల్లో ఎవడు? మొదటి కొరింథీ 3:5. అపోల్లో ఎవడు? పౌలెవడు? పరిచారకులే కదా. ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించిన ప్రకారము వారి ద్వారా మీరు విశ్వసించితిరి. నేను నాటితిని, అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలగజేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలగజేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయి వానిలోనైనను ఏమియు, నాటువాడును నీళ్లు పోయేవాడును ఒక్కటే, వాళ్ళిద్దరూ ఒకటే. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, పొరుగువారిని ప్రేమించనిక శాతగాని నీవు రక్షింపబడినావా అని అడుగుతావా? హద్దులు లేవండి. చాలామంది హద్దులు కట్టుకుంటారు. బ్రదర్ ఇది మా ఫెలోషిప్. ఏం ఫెలోషిప్ రా నీ ఫెలోషిప్? యేసు ప్రభు ఫెలోషిప్ని స్థాపించనీకి వచ్చినాడా? యేసు ప్రభు ఫెలోషిప్ని స్థాపించనీకి వచ్చినాడా? కులాలు మతాలు ఎంచినట్టుగా రోగం ఎక్కువైపోయింది సంఘాల మధ్య. కులము స్థలమనుచు మీరు కాలము గడుప, అది కాదండి, అది మాది కాదండి, చర్చి అక్కడ ఉన్నది పోండి అని ఇతరులు అంటారు కదా ప్రభువుని ఎరగని వాళ్ళు. అట్లా అయిపోయింది. <laughs> నిన్ను వలె నీ పొరుగువానిని నువ్వు ప్రేమిస్తున్నావంటే ప్రభువులో పరిపూర్ణంగా ఉన్నావు. మధ్య గోడను పడగొట్టాడు ఆయన. శత్రువులమై ఉన్న మనలను యేసు క్రీస్తు ద్వారా సమాధానపరుచుకున్నాడు ఆయన. కనుక ఈ రాత్రి కాలం నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించే విషయంలో నువ్వేమై ఉన్నావు? ఇంకా కొంతమంది ఇట్లా పెట్టుకుంటారండి, ఆయన మా దగ్గరకు వచ్చి ఆయన మమ్మల్ని పిలిచి, ఏ అంత గొప్పోడవాను? ప్రభు ఏం చేయుటకు వచ్చాడు? పరిచర్య, అనేకులకు ప్రతిగా ప్రాణమును పెట్టి పరిచర్య చేయుటకు, తన ప్రాణమును క్రయధనంగా పెట్టుటకు వచ్చాడు. తగ్గించుకునే స్వభావము లేదు అంటే ఆ పరిచర్య ఎన్నడూ అభివృద్ధి చెందదు. దావీదు తగ్గించుకున్నాడు, అంతకంతకు తెలదులే మీకు. సౌలు హెచ్చించుకున్నాడు, క్షీణించిపోయాడు. కాబట్టి రాత్రికాల సమయంలో జక్కయ్య ప్రభువుని ప్రేమించాడు కాబట్టి పూర్ణంగా ఎవరెవరి దగ్గర దోచుకున్నాడో మళ్ళా వాళ్ళని ప్రేమించి తనకు కలిగిందంత ఇచ్చేసినాడు. ఇది వాక్య సారాంశం, ఇది యేసుక్రీస్తు యొక్క సారాంశం. మరి నువ్వేం చేస్తున్నావు పొరుగువాని విషయంలో? ఇవి రెండవ ఆజ్ఞ. మొదటి ఆజ్ఞ ప్రభువుని పూర్ణ హృదయంతో, రెండవది నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమింపుము. బలులు అర్పించుట కంటే కూడా నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే శ్రేష్టమని సామెతలు కూడా చెప్పబడ్డది. కనుక అయ్యా, నువ్వు ఎవరివైనా సరే 10 సార్లు ప్రార్థన చేయి, 10 సార్లు 24 గంటలు తెల్లబట్టలు వేసుకో, 24 గంటలు మూతి మీద మీసం లేకుండా నున్నగా పెట్టుకో. ఈ వేషాలన్నీ ప్రభువు చూడడు. హృదయం అన్నిటికంటే హృదయం అన్నిటికంటే ఘోరమైన, దాన్ని గ్రహించు, దాన్ని గ్రహించు. హృదయానికి పెద్ద రోగం ఏదంటే పాపమే. నేను అనేది పాపమే, నేను తప్ప అనేది పాపమే. అది దేవునికి ఒక్కటే, యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక్కటే ఛాలెంజ్. ఇక ఆయనకు మాత్రమే అది సాధ్యం, ఇక ఎవరికి సాధ్యము కాదు. నీ వయస్సు కాదు, నీ అనుభవము కాదు, ఎవరికైనా తోటి మనిషికి చెప్పడానికి అది సహకరిస్తుందేమో. నువ్వు ప్రేమాపూర్ణుడవైతే, సహృదయుడవైతే. అతిశయం ఉంటే ఎవరికి ఉపయోగపడదు. గొల్యాతు అతిశయించాడు, చెడిపోయాడు. కయీను బహు కోపం కలిగి ఉన్నాడు, చెడిపోయాడు. అహాబు మూతి ముడుచుకొని భార్య మాట విన్నాడు, చెడిపోయాడు. చివరికి భయం కలిగి అతడు మాత్రమే ప్రభు చేత క్షమింపబడ్డాడు. యూదా ఇస్కరియోతు డబ్బును ప్రేమించాడు, ఉరివేసుకొని చచ్చిపోయాడు. అననీయ సప్పీరాలు డబ్బును ప్రేమించారు, ప్రభును ప్రేమించినట్టుగా నటించారు, చివరికి ఇద్దరు ప్రాణాలు ఇడిచారు. నేనైనా, మరి చెప్తున్నా, నేనైనా నువ్వైనా ఎవరిమైనా అందరూ సమానమే, అందరూ సమానమే. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి నువ్వెవరువైనా సరే నేను నేను అనద్దు. నేను బహుగా ప్రయాసపడి తిని, ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడయున్న దేవుని కృపయే. ఒకడు నాటెను, ఒకడు నీళ్లు పోసెను. వారికి ఇవ్వబడినటువంటి పనిని బట్టి మీరు విశ్వసించితిరి. వృద్ధి కలగజేసిన వాడు దేవుడే. నీళ్లు పోసిన వానిలో ఏం లేదు, నాటిన వానిలో వృద్ధి అది గుర్తుపెట్టుకోండి. దేవుడు లేకుండా ఏం పని చేయలేమని. అందుకే ఆ భక్తులు అన్నారు, ఏమన్నారంటే, దేవుడు మనకు ఎల్లప్పుడు, దేవుడు మనకు ఎల్లప్పుడు తోడుగనున్నాడు, తోడుగనున్నాడు, తోడుగా. ఆదికాండం చివరి అధ్యాయం చదవండి. యోసేపు ఎక్కడైనా ఆదికాండం నుంచి, ఆదికాండంలో 37వ అధ్యాయం నుంచి యోసేపుని గురించి వ్రాయబడ్డది కదా. ఏమన్నా ఎక్కడన్నా అతిశయపడ్డాడా, గర్వపడ్డాడా? ప్రభువుని హెచ్చించాడు, ప్రభు దాసునిగా బ్రతికాడు. అందుకొరకే ఫలించడి కొమ్మ, ఇశ్రాయేలును మేపడి బండ అని ఆయనకు బిరుదు ఇవ్వబడ్డది. ఈ రాత్రికాల సమయంలో నీవు నేను నిమిత్త మాత్రులమని మర్చిపోవద్దు. నీవు నేను పిండి పెట్టించుకున్న భిక్షగాలమని మర్చిపోవద్దు. ఏదైనా పొంది ఉంటే ప్రభు ద్వారా భిక్షం.
ఆ కుమారుడు వచ్చాడు కదా తండ్రి దగ్గరికి, ఏమని? తండ్రి నేను నీ కుమారుడనైతే భిక్షం అడుక్కుంటున్నాడు, నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకో, నేను నీ కుమారుడని అనిపించుకోను, ఆ యోగ్యత పోగొట్టుకున్నాను, అర్హత పోగొట్టుకున్నాను. ఆ కుమారుని వల్లే మనం అర్హత లేని వారం. దేవుని కృపను బట్టి, ఎడతెగని వాత్సల్యతను బట్టి ప్రభువు సన్నిధిలో ఉన్నాము మనము. Amen, amen, amen. నేర్చుకో, మేల్కో, ప్రభువుకు చోటిచ్చి నిన్ను నువ్వు తగ్గించుకో. ప్రార్థన చేసుకుందాం.